Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
గతంలో మీరు ఎంఐఎంను వ్యతిరేకించారు, ఇప్పుడు అదే ఎంఐఎంతో స్నేహపూర్వక వాతావరణం ఏమైనా కాంగ్రెస్ పార్టీ ఉందా?
Impossible. Asaduddin BJP B team. Rahul Gandhi clear కట్గా తెలంగాణలో 4 సార్లు చెప్పినాడు, వీడు ఆర్ఎస్ఎస్ ఏజెంట్ అని అసదుద్దీన్. ఆ ఆర్ఎస్ఎస్ ఏజెంట్తో కాంగ్రెస్ అలయన్స్ లేకుంటే ఫ్రెండ్లీ పెడుతుంది? నో. ముఖ్యమంత్రి అయినాడు, అందరు పబ్లిక్ ఇంపార్టెంట్. ఆ మొత్తం హైదరాబాద్కి ఒక డస్ట్బిన్ లాగా తయారు చేసినారు. బ్లాక్ లిస్టెడ్ ఓల్డ్ సిటీ అయింది. మొత్తం క్యాపిటల్ సిటీ తర్వాత డెవలప్మెంట్ లేదు. ఆయన కూడా 100 సార్లు స్పీచ్లో చెప్పినారు రేవంత్ రెడ్డి. డైలెస్ అని ఇస్తాంబుల్ చెప్పినారు. మొత్తం డస్ట్బిన్ ఓల్డ్ సిటీ తయారు చేసినారు. ఆయనకు కూడా ఉన్నది ప్రజలు. ఆయన మొత్తం తెలంగాణకి ముఖ్యమంత్రి కదా. సో హైదరాబాద్కి ఎట్లా కావాలి అంటే ఆ లంగా పార్టీ ఉన్నది హైదరాబాద్లో. ఆ లంగా పార్టీతో మాట్లాడితే దోస్తీ ఎట్లా అవుతుంది తమ్ముడు? దోస్తీ ఎప్పుడు కూడా కాదు. అసదుద్దీన్ మొత్తం ఇండియాలో తిరుగుతున్నాడు. కాంగ్రెస్కి డెంట్ కొట్టాలి. మొత్తం కర్ణాటక కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, బీహార్ కానీ, ఇప్పుడు లేటెస్ట్గా రాజస్థాన్. కాంగ్రెస్కి ఏదో ఏదో చెప్తాడు, రాహుల్ గాంధీకి పేర్లు పెడతాడు. సో ఆ లంగా ఫెల్లోకి కాంగ్రెస్ దగ్గర పెట్టాడు. అండ్ ఎంఐఎంతో అలయన్స్ కావాలి, నెక్స్ట్ ఇంపాసిబుల్.
కానీ గ్రేటర్ హైదరాబాద్లో మీకు ఓట్ల శాతం, సీట్ల శాతం ఎందుకు తగ్గిన పరిస్థితి అంటే ఏం చెప్తారు?
సిటీలో ముస్లిమ్స్ ఓట్లు వేయలేదు
ఓకే
కాంగ్రెస్ పార్టీకి, అండ్ బీఆర్ఎస్ పార్టీకి వేస్తున్నారు. ఏమని వేస్తున్నారు? బీఆర్ఎస్ ఏం మంచి చేయలేదు, కానీ ఏం చడువుగా కూడా చేయలేదు, దానికోసం వేద్దామని వేస్తున్నారు అంతే.
ఓకే. సో మీరు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి కాబట్టి సీఎం రేవంత్ రెడ్డికి ఇప్పుడు మైనార్టీ కోటాలో ఏమైనా మీరు ఎమ్మెల్సీ కానీ ఏమైనా ఆశిస్తున్నారా? మంత్రి అయ్యే అవకాశం ఉందంటారా తెలంగాణ రాష్ట్రానికి ఫిరోజ్ ఖాన్?
ఢిల్లీ పోయి ఇచ్చిన నా బాధ, నా ప్లాన్, నాకు ఏం కావాలి అడిగిన అండ్ చెప్పిన. గెలిచిన తర్వాత వద్దామని అనుకున్నా, అన్ఫార్చునేట్ ఓడిపోయి వచ్చిన. కానీ ఈ కోట ఆ కోట కాదు, పబ్లిక్ మంచి కాబట్టి, జీవితం ప్రజలకి అంకితం చేసిన కాబట్టి, కమిట్మెంట్తో ఉన్నా కాబట్టి మాకు సిస్టంలో వేయండి. సిస్టంలో వస్తే ఇంకా ట్రాన్స్పరెంట్ ఉంటుంది, అకౌంటబిలిటీ ఉంటుంది, పబ్లిక్కి మేలు అవుతుంది. అదే రిక్వెస్ట్ పెట్టిన, అదే రిక్వెస్ట్లో ముందుకి పోతున్నా.
రాహుల్ గాంధీని కలిసినారా?
ఉట్టి రాహుల్ గాంధీ గెలిచేసి అందరికీ కలిసిన, ఖర్గే గారికి కానీ, కేసీ వేణుగోపాల్కి కానీ, ప్రియాంక గాంధీ గారికి కానీ, ఇమ్రాన్ ప్రతాప్ గడికి కానీ, సత్పాల్ గారు, మా సిడబ్ల్యూసి నాసర్ హుసేన్ గారు, కొప్పుల రాజు గారు, అందరితో కలిసిన. ఉట్టి రాహుల్ గాంధీతో కలవలేదు.
అంటే ఏం చెప్పినారు? మంత్రి కోసం మంత్రి పదవి కాలం కోరినారా, లేకపోతే బోగస్ ఓట్లు ఉన్నాయని కోరినారా?
అన్నీ చెప్పిన.
నాతో ఏం పని కావాలి అది తీయాలి. రోజు రోజుకి కాంగ్రెస్కి గట్టిగా చేయాలి. నెక్స్ట్ తెలంగాణ మొత్తం తిరుగుతా, ఎంపీలు సంపాదించుకుంటా, ఎక్కువగా గ్రాస్ రూట్ దగ్గర దాకా పోతా, తిరుగుతా. శక్తి ఉన్నది, యాస ఉన్నది, భాష ఉన్నది, అన్ని లాంగ్వేజ్లు వస్తాయి, సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నది. సో తప్పకుండా నాకు సిస్టంలో వేస్తే మేం ఇంకా కాంగ్రెస్కి గట్టిగా చేస్తాం అని చెప్పిన.
ఓకే, ఈ 10 రోజుల రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉందంటే ఏం చెప్తారు?
చెప్తున్నా కదా, జబర్దస్త్ landmark chief minister, right? Last time హిస్టరీలో ఎవరు వచ్చినారు? వైఎస్ రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి కంటే ఎక్కువ చేసే శక్తి ఉన్నది మా రేవంత్ దగ్గర.
సో మీ కార్యాచరణ ఏంటి? ఫిరోజ్ ఖాన్ కార్యాచరణ ఏంటి next?
24/7 public, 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 development, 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 Congress, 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 Rahul, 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 Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy. అదే feroz khan అర్ధరాత్రి ఉన్నప్పుడు కాంగ్రెస్కి అదే చేస్తా కదా తమ్ముడు. అందరికంటే ఎక్కువ ప్రొటెస్ట్లు ఎవరు చేస్తాం? ఫిరోజ్ ఖానే కదా. ధర్నాలు ఎవరు చేస్తాం? ఫిరోజ్ ఖానే కదా. కేసులు నెత్తి మీద ఎవరు వచ్చి వచ్చినాయి? ఫిరోజ్ ఖానే కదా. సో ఎప్పుడు రాత్రి ఉన్నప్పుడు చేస్తాం పని, అలా వెలుతురు వచ్చింది పని చేస్తాం. Public, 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 development, development, development.
ఇప్పుడు Raj Singh మీ గవర్నమెంట్ని కూలిపోతామని చెప్పేసి రాజ్ సింగ్ చెప్తున్నారుగా.
అరే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఎట్లయినా వస్తున్నారా తమ్ముడు? ఆ రోజు దూరం కాదు, ఆ బీజేపీ నుంచి కూడా వస్తారా భయ్. కానీ మా హైకమాండ్ డిసైడ్ చేయాలి, బీజేపీ వాళ్ళకు తీసుకోవాలి తీసుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు మా అగేన్స్ట్ కదా, అది బీజేపీతో మాకు దోస్తి కాదు కదా, అది ఒక పాము అండ్ ఇంకా అది ముంగుస్ ఫైట్ కదా, అది కాదు. సో తప్పకుండా బీఆర్ఎస్ వాళ్ళు వచ్చేస్తారు. ఇంకా కాంగ్రెస్ రోజు రోజుకి గట్టిగా అవుతుంది. ఎంపీ చునావ్ చూడండి, ఎలక్షన్ మ్యాక్సిమం ఎంపీస్ కాంగ్రెస్దే వస్తాయి. మళ్ళీ కార్పొరేటర్ ఎలక్షన్ వస్తే చూడండి, లోకల్ బాడీ ఎలక్షన్ వస్తే చూడండి, డే బై డే కాంగ్రెస్ గట్టిగా అయితేనే ఉంటుంది.